ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా ఈరోజు తెలంగాణ సంగీత నాటక అకాడమీ చైర్పర్సన్ ప్రొఫెసర్ అలేఖ్య గారు, అదేవిధంగా మన జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారు, అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, సింగిల్ విండో చైర్మన్ గారు, అదేవిధంగా agriculture market committee vice chairman గారు, మనకి ఇక్కడ విచ్చేసిన తెలంగాణ సాంస్కృతిక సారథి, అదేవిధంగా తెలంగాణ సంగీత నాటక అకాడమీ కళాకారులందరూ, స్పెషల్లీ ప్రజలు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. మొట్టమొదటిగా గత నెల నుంచి రెండు బృందాలుగా ఏర్పడి ఎంతో కష్టంగా ఎంతో ఇబ్బందులున్నా కూడా దాన్ని అధిగమించి అన్ని గ్రామాలు కవర్ చేసుకుంటూ అన్ని ఊర్లు తిరుగుతూ గత సంవత్సరంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, వీటి మీద విస్తృతంగా అవగాహన కల్పిస్తూ అన్ని ఊర్లు వెళ్ళిన ముందు తెలంగాణ సంగీత నాటక అకాడమీ కళాకారులకి మనం గట్టిగా చప్పట్లతోటి వాళ్ళని అభినందిద్దాం. ఫస్ట్ మనకి వివిధ పథకాలు ఏమేమి అమలు చేసింది తెలంగాణ ప్రభుత్వం గత ఏడాదిలో అనేది ఇందాక చాలా చక్కగా మనకి డాన్స్లో కావచ్చు, డ్రామాలో కావచ్చు, వివిధ యాక్టివిటీస్ టేకప్ చేసి మనకి తెలియజేశారు. మనకి ఆల్రెడీ గృహలక్ష్మి కావచ్చు, మహాలక్ష్మి కింద సిలిండర్ కావచ్చు, వీటన్నిటినీ కూడా మీకు స్కీమ్ ఆల్రెడీ అందుతుంది. ఎక్కడైనా ఏమన్నా ఇబ్బంది ఉన్నప్పుడు ప్రజాపాలన సేవా కేంద్రాలనేవి కూడా మనము ఎంపీడీఓ ఆఫీసుల్లో ఏర్పాటు చేస్తున్నాము. ఆధార్ కార్డ్ నంబర్ ఏమన్నా మిస్టేక్ కావచ్చు, రేషన్ కార్డ్ నంబర్ కావచ్చు, మీ పేర్లలో ఏమన్నా తప్పు ఉండొచ్చు, ఫోన్ నంబర్ డీటెయిల్స్ కావచ్చు, ఇట్లాంటి ఏమన్నా చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే ఆ ప్రజాపాలన సేవా కేంద్రాలకు వెళ్ళి మీకు ఒకవేళ ఆ లబ్ధి చేకూర్చలేకపోయాము అంటే కరెక్షన్ చేసుకున్నట్లయితే ఇమ్మీడియట్గా మీకు కూడా బెనిఫిట్ అందుతుంది. మనకి కోహెడ మండల్కి సంబంధించి తంగళ్లపల్లిలో ఒక సమీకృత స్కూల్ కాంప్లెక్స్ కూడా దాదాపు 20 ఎకరాల్లో మనం ఆల్రెడీ శాంక్షన్ తెచ్చుకున్నాము. త్వరలోనే వాటి పనులు కూడా ప్రారంభం అవుతాయి. అదేవిధంగా మనకి హుస్నాబాద్ ప్రాంతం మొత్తం కూడా అభివృద్ధి చెందాలని, హుస్నాబాద్ ప్రాంతంలో మనకి ఉపాధి కల్పన జరగాలి అన్నందుకు సెట్విన్ ద్వారా ఒక సెంటర్ని స్థాపించుకొని హుస్నాబాద్లో, దాంట్లో మనము మహిళలకు సంబంధించి కావచ్చు, పురుషులకు కావచ్చు, వివిధ కోర్సులు ఏర్పాటు చేశాము. సో అందులో మనకి బ్యూటీషియన్ కోర్సెస్ ఉన్నాయి, ఎంబ్రాయిడరీకి సంబంధించినవి ఉన్నాయి, మగ్గం వర్క్ నేర్చుకోవాలన్న వాళ్ళకి కోర్సెస్ ఉన్నాయి, ఎలక్ట్రికల్ వర్క్ కావచ్చు, ఇంకేదైనా ఆర్ట్ వర్క్ కావచ్చు, కంప్యూటర్ రిలేటెడ్ నేర్చుకోవాలన్నవి కూడా కోర్సెస్ ఉన్నాయి. సో ప్రజలందరూ కూడా సెట్విన్ ద్వారా మనము ఏవైతే కోర్సెస్ ఆఫర్ చేస్తున్నామో వాటన్నిటినీ కూడా విస్తృతంగా మీరు అర్థం చేసుకోవాలి ఒకటి, అండ్ మీరు కూడా వాటిని యూటిలైజ్ చేసుకోవాలి అన్నది కూడా నా కోరిక.
మనకి హుస్నాబాద్ మున్సిపల్ లిమిట్స్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం. అది ఎల్లమ్మ చెరువు బండ్ డెవలప్మెంట్ కావచ్చు, కూడళ్ల డెవలప్మెంట్ కావచ్చు, ప్రతి వార్డుకి రోడ్స్ కావచ్చు, డ్రైన్స్ కావచ్చు. మనకి హుస్నాబాద్ మున్సిపల్ లిమిట్స్లో ఉన్న కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ఆసుపత్రి ఏదైతే ఉందో 100 పడకల నుంచి 250 పడకలకు కూడా మనం పెంచాము. దాని సేవలు కూడా త్వరలోనే మీరు డెఫినెట్గా దాన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు. మాతా శిశు కేంద్రం కూడా కొత్తగా నిర్మాణం జరిగింది. అది కూడా మనకి హుస్నాబాద్ హాస్పిటల్లోనే ఉంది. దాన్ని కూడా త్వరలోనే ఇనాగ్రేట్ చేసిన తర్వాత అది కూడా డెఫినెట్గా మనకి యూజ్లోకి వస్తుంది. అదేవిధంగా మనకి కోహెడ కావచ్చు, మిగిలిన గ్రామాలు కావచ్చు, మండలాలు కావచ్చు, అన్నిట్లో కూడా ఉపాధి హామీ పథకం కింద మనము సీసీ రోడ్లు, డ్రైన్లు, గ్రామ పంచాయతీ బిల్డింగ్లు, అంగన్వాడీ సెంటర్లు, అదేవిధంగా స్కూల్స్లో ఎక్కడైనా టాయిలెట్లు కావాలంటే ఇవి కూడా అన్ని మండలాలు జిల్లా వ్యాప్తంగా కూడా మనం టేకప్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం తరఫు నుంచి విద్యకి చాలా పెద్దపీట వేశారు. అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల కింద మన జిల్లాలో దాదాపు 40 కోట్ల రూపాయల శాంక్షన్ మనం ఇచ్చాం. అందులో నుంచి సుమారు 25 కోట్ల వరకు పనులు అయిపోయినాయి. 20 కోట్ల రూపాయలు మనం రిలీజ్ కూడా చేశాం. వీటిల్లో స్కూల్స్లోకి సంబంధించి త్రాగునీరు కావచ్చు, మనకి టాయిలెట్లు కావచ్చు, మిగిలిన అవసరాలు ఏవైతే ఉన్నాయో ఎలక్ట్రిఫికేషన్కి సంబంధించి కావచ్చు, వివిధ అంశాలు, మేజర్ రిపేర్స్, మైనర్ రిపేర్స్ అన్నీ కూడా చేపట్టి స్కూల్స్ అన్నిటినీ కూడా చాలా చక్కగా చేశాము. ఇంకా ఉన్న వాటికి కూడా త్వరలోనే దాన్ని కూడా టేకప్ చేస్తాము. ఈ విధంగా మనం జిల్లా వ్యాప్తంగా కూడా మొత్తము ఓవరాల్ అన్ని వర్గాలు కావచ్చు, అందరికీ కూడా సంక్షేమం అందాలి, ఆ అభివృద్ధి అనేది మీ వరకు కూడా రీచ్ కావాలని వివిధ కార్యక్రమాలు టేకప్ చేస్తూ ఉన్నాము. ఇందాక తెలియజేసినట్టు కార్యక్రమాలు మనకి ప్రభుత్వం తరఫు నుంచి వచ్చినప్పటికీ మీరు కూడా దాని మీద పాజిటివ్గా రెస్పాండ్ అవ్వటము, మీకు అందిందా లేదా అనేది కూడా అధికారులను ప్రశ్నించి దాని నుంచి మనకి రావాల్సిన బెనిఫిట్ అనేది పొందే విధంగా మీరు కూడా ఉంటే యాక్టివ్ పార్టిసిపేషన్ అనేది డెఫినెట్గా మీకు కూడా ఆ బెనిఫిట్ అనేది తప్పకుండా అందుతుంది. చివరిగా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి, దానికి సంబంధించి ఆ మహనీయుడు మనకి నేర్పించిన సూత్రాలు కావచ్చు, సామాజిక న్యాయం కావచ్చు, సమాజం కోసం చేసిన ఎన్నో మంచి కార్యక్రమాలు కావచ్చు, వాటన్నిటినీ కూడా మనం అవలంబించుకొని నిజంగా వాటిని అనుసరించినప్పుడు ఆయనకి నిజంగా మనం ఇచ్చే నివాళి. మరొకసారి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.